సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం అర్జునపట్ల గ్రామంలో ఉన్నాం. మరి అర్జునపట్ల గ్రామానికి చెందిన ఏనె రామస్వామి దేవాలయం దగ్గర ఉన్నాం. మరి ఏనె రామస్వామి దేవాలయం పూర్తి స్థాయిలో శిథిలావస్థలో ఉంది. దీన్ని పట్టించుకున్న నాదుడే లేడు, ప్రభుత్వం కూడా గుర్తించడం లేదు. చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి గ్రామస్తులు వాపోతున్నారు. మరి అదే కాక ఇది పూర్తి స్థాయిలో అటవీ ప్రాంతంలో ఉంది, ఆ ఏనెల మాటలో ఉంది. కాబట్టి దీనిని పూర్తి స్థాయిలో ప్రభుత్వం గుర్తించి, అదే ఎండోమెంట్ అధికారులు గుర్తించి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుతున్నారు. అదేవిధంగా ఈ ఆలయానికి ధూపదీప నైవేద్యాల కింద పూజారిని నియమించి నిధులు మంజూరు చేయాలని చెప్పేసి కూడా గ్రామస్తులు కోరుతున్నారు. అదేవిధంగా గ్రామానికి చేదోడు వాదోడుగా అంతో ఇంతో మేము కృషి చేస్తున్నాము, అభివృద్ధికి నోచుకోవడం లేదని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ రామస్వామి దేవాలయము ఈ గ్రామస్తులకు ఎందుకంటే వర్షాకాలంలో రాళ్ళు పడకుండా దేవుడు కాపాడుతాడని చెప్పేసి గట్టి నమ్మకం ఉంది, దృఢ నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో ఈ దేవాలయాన్ని వాళ్ళు ఆ దేవుణ్ణి కొలుస్తున్నారు. మరి కొలుస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఆ యొక్క దేవాలయాన్ని గుర్తించి అది ప్రభుత్వం గుర్తించి ఆ దీపధూప నైవేద్యాల కింద ఆ పూజారిని నియమించాలని చెప్పేసి గ్రామస్తులు కోరుతున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఈ గ్రామస్తులు ఇక్కడ ఉన్నారు. మరి గ్రామస్తులను వివరాలు అడిగి తెలుసుకున్న ఈ యొక్క పురాతన దేవాలయం గురించి గ్రామస్తులు ఏం చెప్తారు అనేది వాళ్ళ మాటలోనే విందామని.
74 సంవత్సరాలు నాకు లోకజ్ఞానం వచ్చిన నుంచి దాదాపు 60 సంవత్సరాలు అవుతుంది. చిన్నప్పుడు మేము ఇక్కడికి ఈ గుడి దగ్గరికి వచ్చేవాళ్ళం, ఆడుకునే వాళ్ళం. అదేవిధంగా ఏంటంటే ఏనల రామస్వామి శ్రీరామనవమి నాడు అదే మేము ఇది ఇక్కడ వంట వండి అన్నీ చేసేవాళ్ళం. అదేవిధంగా బండ్లు పున్నం నాడు, పున్నం రోజు ఏదైతుందో పున్నం రోజు బండ్లు తిరిగేది. బండ్లు తిరిగి ఊరు నుంచి బండ్లన్నీ వచ్చి ఊరు తిరిగి పోయేది. మా నమ్మకం ఏంటంటే ఈ మార్చి ఏప్రిల్లో ఏదైతుందో వడగండ్ల వానలు పడతాయి కాబట్టి మా ఊర్లో పడకుండా వేరే ఊర్లలో పడేది, కానీ మా ఊర్లో మాత్రం పడకపోయేది. ఇది ఈ దేవాలయాన్ని డెవలప్ చేయాలని ఎంతో మంది ప్రాకులాడిండ్రు, కానీ జరగలేదు. ఇప్పుడైనా ప్రభుత్వము తోడ్పాటు చేసి అభివృద్ధి చేస్తుందని ఆశిస్తున్నాం.
అర్జునపట్ల గ్రామంలో ఊరు శివారులో ఉన్నటువంటి ఏన కట్టుకున్నటువంటి ఏనల రామస్వామి గుడి కాడికి మరి JNTV వారు రావడం జరిగింది. వీరు వచ్చిన సందర్భంలో మేము గ్రామస్తులమందరం కలిసి వారికి ఈ దాదాపుగా మా అర్జునపట్ల గ్రామము 3 దఫాలుగా ఆకునూరు మధ్యలో మరి అర్జునపట్ల మధ్యలో నిర్మాణం జరిగింది. అక్కడి నుండి ఊర్లేసి మళ్ళీ చివరికి ఊరు దగ్గర హనుమన్ల గుడి కొత్తగడి దగ్గర నిర్మాణం అయింది. అక్కడ నుండి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అర్జునపట్ల ఇక్కడనే స్థిరస్థాయిగా నిలిచిపోయింది. తాతల నాటి నుండి మరి ఇక్కడ గుడి ఎవరు కట్టిర్రు, మరి రాజులు కట్టినరా, మరి ఊరు యజమానులు కట్టినరా మాకు మాత్రం తెలియదు. కానీ మాకు లోకజ్ఞానం వచ్చిన నుండి దాదాపుగా పటేన్లు, దొరలు, ఊరు గ్రామ పెద్దలు బండ్లు ఉన్నటువంటి ఎడ్ల బండ్లు కట్టి పెద్ద ఎత్తున జాతర చేస్తారు. ఏనల రామస్వామి పున్నం రాగానే బండ్లు కట్టి శనగగుడాలు పోసి పులిగోర చేసి మరి అన్నదానం చేసేవారు. దానికి పెద్ద ఎత్తున చుట్టుపక్కల కమలాయపల్లి, ఖానాపురము, అర్జునపట్ల వాళ్ళు కూడా ప్రసాదాన్ని స్వీకరించేవాళ్ళు. మరి ఆనాటి నుండి నాకు తెలిసిన వరకు వడగండ్ల వాన, అకాల వర్షాలు వచ్చినప్పుడు దేవుని మొక్కున్న వాళ్ళకు కొబ్బరికాయ తెచ్చి మా పంట చేనులు మంచిగా ఉండాలి, వడగండ్ల వానలు పడొద్దు, రైతులకు మేలు జరగాలి అని మేము భక్తితో మొక్కినప్పుడు ఎలాంటి వర్షం వచ్చినా కూడా రాళ్ళు పడకపోయేది, రైతులకు మేలు జరిగేది. కానీ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కానీ రాజకీయ నాయకులు కానీ గుడి నిర్మాణం గురించి పట్టించుకున్న పాపం లేదు. కాబట్టి నేటి నుండైనా ఇప్పుడు మరి ప్రభుత్వాలు కానీ అన్ని ప్రభుత్వాలకు అతీతంగా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాము. దీన్ని అభివృద్ధి చేయాలని, నిధులు కేటాయించాలని కోరుకుంటూ గ్రామ ప్రజలందరూ తెలియజేసుకుంటున్నాము.
గ్రామం చివరిలో ఉంది ఈ ఆలయం. ఆలయం చివరిలో ఉన్నప్పుడు మరి గ్రామస్తులు రానికి పోనీకి యొక్క దారి కూడా శుభ్రంగా లేదు. ఈ దారిని క్లీన్ చేసుకోవచ్చు కదా.
అయితే ఇంత ముందుకు గుడి వెనకాల నుండి ఉండే, ఇక్కడ పొలాలు అచ్చకట్టలేదు. అప్పుడు దీని చుట్టుపక్కల రైతులకు పట్ట భూములు ఉన్నాయి. అప్పుడు తాతలు ఏ విధంగా ఎన్ని గుంటల భూమి దాదాపు ఒక 15 గుంటల నుండి 20 గుంటల వరకు తీసిర్రు. కానీ దీనికి ఆక్రమితం అయిపోయింది చుట్టుపక్కల. దాన్ని కూడా తీసడానికి గ్రామస్తులం అందరం కూర్చొని దాన్ని గుడికి సంబంధించినటువంటి జాగాను తీయాలని మేము అనుకుంటున్నాము. మరి ఈ జాగా అక్కడి నుండి ఇక్కడికి వెనక నుండి వచ్చేది బండ్లు వాస్తు ప్రకారం బాగాలేదని గ్రామ ప్రజలంతా కలిసి వాస్తు ప్రకారంగా ఇట్లా తొవ్వ తీయడం జరిగింది. మరి దీనికి తొవ్వకు కూడా ప్రభుత్వం నిధులు కేటాయించి రోడ్డు శాంక్షన్ చేయించగలరని కూడా కోరుకుంటున్నాం.
ఈ రోడ్డు కూడా మేమే ప్రజలంతా ఊరోళ్ళంతా కలిసి రోడ్డు చేసుకున్నాం.
అర్జునపట్ల గ్రామానికి JNTV వాళ్ళు వచ్చినారు ఏనెల రామస్వామి గురించి మాట్లాడడానికి.
నేను వచ్చిందే ఫోన్ చేస్తాను.
మేము పాతకాలం నుంచి మా నాన్న మా తాతలు చాలా పవిత్రంగా పూజ చేసి కళ్యాణోత్సవం జరిపించేవారు.
అదే ఈ ఏనెల రామస్వామి గురించి.
ఇప్పుడు ఈ 2-3 ఇయర్స్ నుంచి మేము చేస్తున్నాం, యువకులం చేస్తున్నాం.
యువకులు
కాబట్టి ఇప్పుడు దీనికి ఒకటి రోడ్డు కావాలి, రోడ్డు శాంక్షన్ చేయాలి, దీప నైవేద్యానికి ఒక పంతులు కావాలి.
డెవలప్.
దయచేసి ఇవి.
ముందుగా JNT వారికి శుభాకాంక్షలు చెప్తున్నాం మేము. ఇప్పుడు ఏంది దేని గురించి అంటే, ఇప్పుడు ఈ వినాయక చవితి పరంగా ఒకటి ఏంటంటే, మేము పెద్దల వాళ్ళ పెద్ద మా ముందు తరాల నుంచి ఎట్లా జరుగుతుందో అట్లా జరుగుతుందో, కాకపోతే కొంచెం ఎక్కువ చేస్తున్నాం. ఎందుకంటే ఈ నవమి రోజు అన్నదానం చేయడం కానీ, మరియు రాములవారి కళ్యాణం జరపడం కానీ జరుగుతుంది. కాకపోతే దీనికి కూడా ఏంటంటే చాలా ఒకటి ఈ నవమి రోజు మాత్రమే వచ్చి డెవలపింగ్ చేసుడు, శుభ్రం చేసుడు, ఆ విధంగా ఒకరోజు మాత్రమే జరుగుతుంది. కాకపోతే రోజు మంచిగా రోడ్డు ఉండాలని, మంచిగా డెవలపింగ్ చేయాలని కోరుకుంటున్నాం, అంతే.
నమస్కారం. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం అర్జునపట్ల గ్రామం ఏనెల్ల రామస్వామి గుడి టెంపుల్ దగ్గర ఉన్నాము. మేము అర్జునపట్ల గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. విషయం ఏమనగా, ఇది చాలా పురాతనమైన గుడి. ఏనెల్ల రామస్వామి అంటే చాలా పురాతనమైన గుడి. దీనికి చాలా మా తాతల నుంచి ఇక్కడ గుడి నిర్మించి ఉన్నది. దీనికి కార్యక్రమాలు శ్రీరామనవమి రోజు, అలాగే తర్వాత పున్నమి రోజు కార్యక్రమాలు జరుగుతాయి. దీనికి గాను విలేజ్ నుండి, విలేజ్ బయట ఉంది ఇది. యాక్చువల్గా గుడి వచ్చేసి విలేజ్కి కిలోమీటర్ దూరం ఉన్నట్ల కరెక్ట్ రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల ఇక్కడ గుడి డెవలప్ కాలేకపోయింది. దీనికి గాను ఇప్పుడు ప్రభుత్వం చొరవ తీసుకొని కొంచెం డెవలప్ చేయడానికి సహకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా రోడ్డు నిర్మాణం కూడా తొందరలో వేయాలని కోరుతున్నాము.
గుడికి సంబంధించి కొంచెం ల్యాండ్ ఉంది. దానికి కూడా కొద్దిగా రైతులు, పక్కపంటి రైతులు సహకరించి దీనికి ఒక బౌండరీగా నిర్మించి, దాతలు అనేకంగా ఉన్నారు. కాకపోతే చేసేవాళ్ళు కొద్దిగా వెనక ముందు అవుతుర్రు. విలేజ్ నుంచి కూడా చాలామంది సహాయ సహకారాలు ఉన్నాయి. కావున గుడి డెవలప్ గురించి అందరూ ఆలోచించాలని గ్రామస్తులందరినీ కోరుచున్నాను. అదేవిధంగా యువకుల సహకారం కూడా ముందుండి మేము జరిపించడానికి చాలా వ్యక్తిగతంగానైతే చాలా ఎదురు చూస్తున్నాము. విలేజ్ వాళ్ళు, గ్రామస్తులు, పెద్దలు అందరూ సహకారంతో గుడిని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఇక్కడ మన దగ్గర అర్జునపట్ల గ్రామానికి చెందిన సర్పంచ్ గారు భీమిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. మరి మధుసూదన్ రెడ్డి గారి మాటల్లో విన్న మరి ఆలయం ఎందుకు వెనుకబడ్డది, మరి ఏ విధంగా దాన్ని ముందుకు పోయే ప్రయత్నం ఏ విధంగా చేస్తారు అంటే గతంలో సర్పంచ్ ఉంటే మరి రాబోయే రోజుల్లో కూడా ఏ విధంగా ముందుకు అభివృద్ధి చేస్తారని చెప్పేసి ఊరు పెద్దలతో, ఊరు గ్రామస్తులతో కలిసి ఈ భీమిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు ఏ విధంగా ఆలయాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారనేది తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
ముందుగా మా అర్జునపట్ల గ్రామానికి వచ్చి ఈ సేకరణ చేస్తున్నటువంటి JNTU వారికి హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మా ఊర్లో రామాలయము వెలిసి దాదాపుగా 300-400 సంవత్సరాలు అయిపోయింది. అయినా కూడా ఇది దేవాదాయ శాఖ వాళ్ళు దీన్ని ఎండోమెంట్లో తీసుకున్నందుకు మాకు చాలా బాధగా ఉంది. దానికి మేము ఏం చేయాలో నిజానికి ఆ టైంలో ఏం చేయలేకపోయినాం. కానీ ఇప్పుడైనా సరే ప్రభుత్వం వారిని, ఉన్న ప్రభుత్వం వారిని, పోయిన ప్రభుత్వం వారిని అందరినీ నేను కోరేది ఏంటంటే దీన్ని దేవాదాయ శాఖలో కలుపుకొని ఆర్థికంగా దానికి లబ్ధి చేకూర్చి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా దీనికి ఈ రామాలయానికి చాలా మంచి శ్రేష్టత ఉంది. ఎందుకంటే అక్కడ మేము ఏ నెల రామస్వామి అంటాం దాన్ని. ఆ రామస్వామి చుట్టూ మేము బండ్లు దింపి ఆడ పండగ చేసినాక ఎంబడే వర్షం పడుతుంది. మాకు ఎలాంటి రాళ్ళు రప్పలు కూడా చాలా తక్కువ పడతాయి. మా ఊరిని కాపాడుతుందంటే ఆ శ్రీరామచంద్రుడే అని మేము మా గ్రామస్తులం అందరము పూర్తిగా విశ్వాసంతో ఉన్నాము. కాబట్టి ఆ దేవాలయాన్ని పునర్వైభవం తీసుకురావాలి, అలాగే కొత్తగా నూతనంగా నిర్మించాలనేది కూడా ఉంది. ఎండోమెంట్లో ఒకవేళ మా అదృష్టానికి ఒకవేళ కలిసి ఉందంటే మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం, దాన్ని కలుపుతాము. రెండవది, అది కలపకున్నా మేమందరం గ్రామస్తులము కొందరి సహకారంతో, దాతల సహకారంతో దాన్ని ఖచ్చితంగా నిర్మాణం చేసుకుంటాము. ఇప్పటికే కొందరు దాతలు, ఓ ఇద్దరు ముగ్గురు దాతలు ఆల్రెడీ చెప్పిండ్రు, ఇంకా చేయాల్సింది ఉంది. అయితే ఊర్లో పనులు చాలా మిగిలిపోవడం వల్ల మేము దేవాలయాల గురించి ఎక్కువ పట్టించుకోలేదు. ఎందుకంటే ఇది కానీ దుర్గామాత కానీ రామచంద్ర వారి దేవాలయం కానీ పట్టించుకోకపోవడం వల్ల కొంత వెనుకబడిన వాట వాస్తవం. కానీ ఈ రానున్న రోజుల్లో ఖచ్చితంగా శ్రీరాముని దేవాలయం కానీ దుర్గమ్మ దేవాలయం కానీ రెండింటిని నిర్మిస్తామని మేము మా ఆత్మవిశ్వాసంతో ఉన్నాము. దేవాదాయ శాఖ తీసుకున్నట్టుంటే మాకు కొంచెం కష్టం తప్పుతుందని మేము ప్రభుత్వం వారిని పదే పదే కోరుతా ఉన్నాం.
రామస్వామి గుడి దేవాలయం అది మా తాతల జమానా నుంచి నడుస్తుంది. అంతకుముందు మా తాత చేసిన తర్వాత మా నాన్న తర్వాత నేను చేస్తున్నాను. ఆ గుడిలో పవిత్రత చాలా బాగుంటుంది. వర్షాలు పడని ఏది పడని మా ఊర్లే పంట నష్టం అనేది జరగదు. ఎట్టి పవిత్రమత అంటే పవిత్రత రామాలయం అది. మాకు గుడి చేయంగానే మాకు ఆడికి పోవడానికి రవాణా సౌకర్యం సరిగా లేదు. ఆ రోడ్ ఒకటి రవాణా సౌకర్యం కావాలి. దీనిపై ప్రభుత్వం స్పందించి, ఇదివరకు ఈవో సాబు రాజేశం సార్ ఉండే, ఆయన సుధా నేను రిపోర్ట్ చేయడం జరిగింది. ఇంతవరకు దాని మీద స్పందన లేదు కనుక ప్రభుత్వం ఇప్పుడైనా స్పందించి గుడి డెవలప్మెంట్ కోసం కృషి చేయాలని కోరుచున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.